హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను టమాటాలు మిరప్పళ్ళు కలిపి చట్నీ చేస్తున్నానండి. ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. ముందుగా నేనైతే కడిగి ఇలా శుభ్రంగా తుడిచి ఒక్కొక్కటి దాన్ని ఇలా తీసుకొని తుడిచి ఆరబెట్టేసుకున్నాను. రెండు గంటల సేపు శుభ్రంగా ఆరిపోయాయండి. ఎక్కడా తడి అనేది ఉండకూడదు. ఇలా ఆరబెట్టుకున్నానండి. మొత్తం ఇవి రెండు కేజీల టమాటాలు. ఈ రెండు కేజీల టమాటాలకు కేజీ మిరపళ్ళు పడతాయి. ఇలా గట్టిగా ఉన్నవే తీసుకోవాలి. ఈ టమాటాలని ఇలా తొడాలు తీసుకోవాలండి. తొడాలంటే అక్కడ మొదలు దగ్గర అలా చుట్టూ రౌండ్ తిప్పేసుకొని ప్రతి టమాటాని అలా తీసుకోవాలి. అలా అన్నీ తీసుకోవాలండి. గట్టి ఈ చట్నీకి గట్టిగా ఉన్న టమాటాలు మాత్రమే తీసుకోవాలి. ఎక్కడ తడి అనేది ఉండకూడదు. చాకు కానీ ప్లేట్ కానీ ఎక్కడ అసలు ఏమి మన చెయ్యి కానీ ఎక్కడ తడి అనేది ఉండకూడదు. మొత్తం ఇలా తీసేసుకోవాలన్నమాట. మనం మిగలబడిన టమాటాలు తీసుకుంటే చట్నీ అంత బాగుండదండి, స్టా నిల్వ ఉండదు. అందుకని గట్టిగా ఉన్న టమాటాలే తీసుకోవాలి. నేనైతే మొత్తం ఇలా తీసేసుకుంటున్నాను. రెండు కేజీల టమాటాలకి అయిపోయినాయండి. ఇంక ఒక్కటి తీసేస్తే అయిపోతుంది. ఇప్పుడు వీటిని మొత్తం తీసేసుకున్నాను కదా, అవన్నీ పక్కగా వేసుకుని ఇప్పుడు వీటిని మళ్ళీ క్లాత్ మీద పోసేస్తున్నాను. అదే ప్లేట్లో టమాటాలను ముక్కలుగా కట్ చేసుకుంటాను అనమాట. ఒక్కొక్క టమాటాని నాలుగు ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం అన్ని టమాటాలను కూడా ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనకి ఇది సీజన్, మిరప్పండ్లు వచ్చే సీజన్ అండి ఇది. మనం ముందుగా మిరప్పండ్లు ఎక్కువగా తెచ్చుకుని మొత్తం మిక్సీ వేసుకుని స్టాక్ పెట్టుకుని సంవత్సరం అంతా కూడా అన్ని రకాలుగానైనా వాడుకోవచ్చు. నేను అలాగే వాడుతూ ఉంటాను, అందుకే మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఇవి రెండు కేజీల టమాటాలండి. మొత్తం కట్ చేసేసాను. ఇప్పుడు మీకు పక్కా కొలతలు చూపిస్తాను చూడండి. రెండు కేజీల టమాటాలకి కేజీ మిరప పండ్లు. నేను కేజీ మిరపండ్లు మిక్సీ వేసుకున్న వాటిని కేజీ బరువు ఉన్న మిరపళ్ళది ఇదనమాట. రెండు కేజీల టమాటాలు, కేజీ మిరప్పండ్లు, రెండు వందల గ్రాములు చింతపండు అండి. నెంబర్ వన్ క్వాలిటీ చింతపండు అండి ఇది. మంచి చింతపండు, ఎక్కడ ఈన ఇత్తు ఎక్కడ ఏమీ ఉండదు. మూడు వందల యాభై గ్రాములు ఉప్పు అండి. ముందుగా అయితే మూడు వందల గ్రాములు వేసుకుందాము, తర్వాత చూసి ఇంకొక యాభై గ్రాములు వేసుకోవచ్చు. యాభై గ్రాములు మెంతులండి, యాభై గ్రాములు ఆవాలు, ఒక పది గ్రాములు జీలకర్ర, మీకు ఇప్పుడు ఇవన్నీ కొలతలు అర్థమయ్యాయి కదా. పావు కేజీ వెల్లిపాయలు తీసుకున్నానండి. రెండు కేజీలు టమాటాలు, కేజీ మిరపండ్లు, మూడు కేజీలు కలిపి పావు కేజీ వెల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టేసుకున్నానండి. కళాయి వేడెక్కుతుంది కదా. ఇప్పుడు ఈ మెంతులను మా వేయించుకోవాలి మనము. కొంచెం లైట్గా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఎక్కడ మాడకూడదు. మాడితే మనకి అంత బాగుండదు. మంచి స్మెల్ దోరగా దోరగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది దోరగా వేయించుకుంటే. కొంచెం సేపు మెంతులు వేగిన తర్వాత ఆవాలు కూడా పోస్తున్నా అండి. యాభై గ్రాములు మెంతులు, యాభై గ్రాములు ఆవాలు ఇలా దోరగా వేయించుకుని ఇప్పుడు చూసారా, ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. పది గ్రాములు జీలకర్ర వేసేసాను. నిదానంగా ఇలా వేయించుకోవాలండి. వేగిపోయాయి, కనిపిస్తుంది కదా, దోరగా ఎరుపు కలర్గా ఉన్నాయి కదా, వేగిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ ప్లేట్లోకి తీసుకుని ఆరబెట్టేసుకుందామండి. కొంచెం సేపు ఆరబెట్టేసిన తర్వాత మిక్సీ వేద్దాము. మొత్తం ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కుతుంది కదా. ఈ టమాటాలన్నీ రెండు కేజీల టమాటాలను ఆ ఆయిల్లో వేసుకొని ఉడికించుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి. నేను ఆ నూనె వేడి ఆయిల్ వేడెక్కడం కోసం కొంచెం ఆయిల్లో పెట్టాను. వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఆ టమాటాలన్నీ ఇలా వేసేస్తున్నాను. మొత్తం ఇలా వేసేసుకోవాలండి. అయిపోయింది. మొత్తం ఇలా వేసుకున్న తర్వాత మనం సిమ్లో పెట్టేసుకుందాము స్టవ్ని. మూత పెట్టేశానండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ కొంచెం తిప్పాలి దాన్ని. ఇదిగోండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు తిప్పాలండి, ఒకసారి కదిలించుకోవాలి.
ఇప్పుడు కొంచెం కదిలిచ్చిన తర్వాత ఈ చింతపండును కూడా రెండు వందల గ్రాములు చింతపండు తీసుకుందాం కదా రెండు కేజీల టమాటాలకి. ఆ చింతపండును కూడా అందులో వేసేసి ఇలా లోపల కనేసిద్దామండి. ఇలా లోపల కనేస్తే మెత్తగా ఉడికిపోతుంది. చిన్నగా నాకు కళాయి చిన్న కొంచెం చిన్నదయ్యి నిండుగా వచ్చేసాయి కదా, అందుకని నిదానంగా అంటున్నాను. ఆ రసంతో ఆ టమాటా రసానికి ఆ చింతపండు మొత్తం మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి ఇలా కలుపుతున్నానండి మొత్తం. ఎక్కడ మాడు అనేది అడుగంటటము అనేది అవ్వకూడదు. మాడిందంటే టేస్ట్ మొత్తం పోతుంది. మాడకూడదండి. మాడకుండా మనం ఎప్పటికప్పుడు చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. శుభ్రంగా కలిపేసానండి. ఇప్పుడు మనము దాన్ని స్టవ్ ఆపేసాను నేను. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ వేసేసుకుందామండి. మెంతులు, జీలకర్ర అది ఆరేలోపు ఇవన్నీ ఆవాలు, జీలకర్ర, మెంతులు మిక్సీ పట్టేసుకుంటున్నాను పట్టేసుకొచ్చాను. ఈ లోపు అవి ఆరాలండి. ఇవిగోండి, ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. అలా మెత్తగా పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అవి ఆరేలోపు తిరగమాత చేసుకుందామండి. ఆయిల్ ఆరిపోయిన తర్వాతనే మనము తిరగమాత అందులో చట్నీలో పోయాలి, లేదంటే నలుపు వస్తుంది. ఆయిల్ తీసుకుని ఆ వేడెక్కిన తర్వాత పప్పులు వేసేస్తున్నాను, ఆవాలు వేస్తున్నాను, జీలకర్ర వేసేసాను. ఇవి వేగ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాలనివ్వాలండి. నేనైతే మొత్తం చట్నీకి కలిపి తీసుకోలేదు తిరగమాత, కొంత చట్నీయే తిరగమాత పెడతాను. ఇప్పుడు సగం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను, అందుకని కొంత నూనె తీసుకున్నాను. కరివేపాకు వేసేసానండి. కరివేపాకు కూడా ఫ్రై అవ్వాలండి. తడి సరిగా ఏగలేదంటే కరివేపాకులో నీరు ఉండకూడదు. ఎండుమిర్చి కూడా వేసేసానండి. ఎండుమిర్చి ఇప్పుడు వేయటం వల్ల మాడిపోకుండా ఉంటాయి. ఇంగువ వేస్తున్నానండి. చట్నీకి ప్రతి చట్నీకి ఇంగువ ఉంటేనే చాలా బాగుంటుంది. ఇంగువ కూడా వేసేసాను.
స్టవ్ ఆపేసానండి నేను. స్టవ్ ఆపేసిన తర్వాతనే ఆ వేడికే ఇవి వేగుతాయి అన్నమాట. ఇప్పుడు మనము ఆ నూనె ఆరిపోయేలోపు ఈ టమాటాలు, ఉడికిచ్చిన టమాటాలు ఉన్నాయి కదా, వీటిని మిక్సీ వేసుకుందాము. టమాటాలను, మిరప పండ్లను, ఉప్పును, వెల్లిపాయలను అన్నీ వేసుకుందాం. ఇప్పుడు పండు టమాటాలు గుజ్జు వేసాను. అందులో మిరప పండ్లు, మీ దగ్గర పండ్లు ఉంటే పండ్లు వేసుకోండి. నేను మిరప సమానంగా మిక్సీ వేసుకున్న అది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతులు కలిపిన పిండి వేస్తున్నాను. ఇప్పుడు వెల్లిపాయలు వేస్తున్నాను. ఉప్పు కూడా వేస్తున్నానండి. కొంచెం కొంచెంగా ఉప్పు వాయి వాయికి అలా కొంచెం కొంచెంగా వేసుకుంటానన్నమాట, మొత్తం ఒకేసారి వేయకోకుండా. ఇలా మిక్సీ వేసుకోవాలండి. అలా వేసుకుని అది మొత్తం అయిపోయే వరకు కూడా అలా అన్నీ కలిపి ఇలా మిక్సీ వేసుకోవాలి మెత్తగా. నేను మిరప్పళ్ళను ముందే మిక్సీ వేసి పెట్టుకున్నాను కాబట్టి నాకు త్వరగా అయిపోయింది. మీరు మీ దగ్గర మీరు పండ్లుగానే తీసుకున్నా కూడా ఇలానే వేసుకోవాలి. ఆ పండ్లను ముక్కలుగా చేసి పెట్టుకొని, మిరప్పళ్ళను ముక్కలుగా చేసి పెట్టుకొని ఇలానే వేసుకోవాలన్నమాట. ఇక ఉన్నదంతా కూడా ఆ మిగతాది కూడా నేను మొత్తం ఇలా వేసేస్తున్నానండి. ఇక ఇవన్నీ కొలతల ప్రకారం తీసుకున్నవే కాబట్టి వేసేటప్పుడు కొలతగా అవసరం లేదు, మన ఇష్టం వచ్చినట్లు వేసుకో వేసేసుకోవచ్చు. లెక్క ప్రకారం తీసుకున్నాను కాబట్టి ఎక్కువ తక్కువ ఏం చూడాల్సిన అవసరం లేదు. వేసేసానండి. ఇది రెండో అవి కూడా అయిపోయింది. ఇంకొకసారి వేస్తే అయిపోతుంది నాకు. వెల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే చాలా కమ్మగా ఉంటుందండి చట్నీ. వెల్లిపాయలు కమ్మదనంతో మెంతుపిండి, వెల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు పిండి పడితేనే, సరిపడా పడితేనే ఈ చట్నీ చాలా మంచి కమ్మన స్మెల్ తోటి బాగుంటుందండి. అన్నీ సరిపడా ఉండాలండి. ఎల్లిపాయల కాడ మాత్రం వెనక్కి తగ్గొద్దు, మంచిగా వేసుకోవాలి. పావు కేజీ ఎల్లిపాయలు పడతాయి. ఇదిగోండి, నేను మొత్తం చట్నీ ఇలా ఇంతవరకు వచ్చిందండి మొత్తం. ఇప్పుడు ఇది మొత్తం అయితే నేను మిక్సీ తిరగమాత పోయినండి. మొత్తం కొంత ఒక డబ్బాలోకి మొత్తం తీసుకుంటున్నాను. సగం చట్నీని ఒక డబ్బాలో తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మిగతా దాంట్లో తిరగమాత పోసేస్తానండి.
మీరు గనక మొత్తం తిరగమాత పెట్టుకోవాలంటే ఈ మొత్తం చట్నీకి కేజీ ఆయిల్ వరకు పడుతుందండి. కేజీ తక్కువ, కొంచెం అటు ఇటుగా తక్కువైనా పర్లేదు. ఇప్పుడు సగం ఇందులో తీసుకున్నాను కదా నేను. నేనైతే ఆయిల్ తక్కువగానే పోసాను. ఇంకా మొత్తం అసలు లెక్క ప్రకారం అయితే కేజీ ఆయిల్ పడుతుంది. నేనైతే తక్కువ, మేము ఆయిల్ తక్కువ తినాలి అనుకుని తక్కువ పోసుకున్నాను. మీరు ఇంకా తినేవాళ్ళైతే కే మొత్తం చట్నీకి మూడు కే మొత్తం కలిపి మూడు కేజీలు కదా, మూడు కేజీల చట్నీకి కేజీ ఆయిల్ పడుతుందన్నమాట. ఏ నిలవ ఉండాలి అంటే. అప్పటికప్పుడు అయిపోయేదైతే తక్కువ పోసుకున్నా ఏమీ కాదు. అప్పటికప్పుడు అంటే ఒక నెల రెండు నెలల్లో అయిపోయేది అయితే తక్కువ నూనె పోసుకున్నా ఏమీ కాదండి. సంవత్సరం పొడుగుతా ఉండాలి అంటే మాత్రం పైన ఆయిల్ తేలాలన్నమాట. సంవత్సరం పొడుగుతా ఉండాలి అంటే. మాకు ఇది అయిపోతుందండి. మాకు పనిచేసే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ కోసం ఇదంతా చేస్తున్నాను నేను. ఇది మాకు వెంటనే అయిపోతుంది. అంత మేము కూడా ఆయిల్ తక్కువ తింటాం కదా, అందుకని తక్కువ ఆయిల్ పోసేసాను.